నమస్తే, welcome to editor news. Telangana రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ వేడి ఇంకా చల్లారనే లేదు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు మంత్రి పదవి కోసం కలలు కంటూనే ఉన్నారు. ఎవరికి వారే ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు. ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. తెగే వరకు లాగుతా అన్నట్టుగా మంత్రివర్గ విస్తరణ జరిగే వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటారంటున్నారు కొందరు ఎమ్మెల్యేలు. ఉన్నవి 6 పదవులు, ఆశించేవారు 20 మంది ఎమ్మెల్యేలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి నలుగురు ఎమ్మెల్యేలు. నలుగురిలో గడ్డం వినోద్, డాక్టర్ వివేక్ వెంకటస్వామి, ప్రేమ్ సాగర్ రావులు మంచిర్యాల జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ ముగ్గురు కూడా పట్టిన పట్టు విడవకుండా మంత్రి పదవి కోసం ఢిల్లీలో తమకున్న పలుకుబడిని ప్రదర్శిస్తున్నారు. వినోద్, వివేక్లకు పార్టీ అధ్యక్షుడు ఖార్గేతో ఆరోగ్యకరమైన అనుబంధం ఉంది. ఆ అనుబంధంతో మంత్రి పదవిని దక్కించుకోవడానికి అన్నదమ్ములు ఇద్దరు కూడా ఎవరికి వారే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రేమ్ సాగర్ రావు కూడా ఒకే బాణం ఒకే మాట అనే పద్ధతిలో పట్టుబడుతున్నారు. నేను పార్టీని కాపాడుకున్నాను, పార్టీ విడిచి వెళ్ళి రాలేదు, కాబట్టి నాకే మంత్రి పదవి ఇవ్వాలంటున్నారు. మంచిర్యాల ఎమ్మెల్యే మాటల్లో స్పష్టత కనబడుతుంది. అదేవిధంగా వినోద్ కూడా చివరి అవకాశం అంటున్నారు. వివేక్ వాదన మాత్రం మాట ఇచ్చారు కాబట్టి మంత్రి పదవి ఇవ్వాల్సిందే అంటున్నారు. ఇదిలా ఉండగా పార్టీ వర్గాల నుంచి వచ్చిన విశ్వసనీయ సమాచారం ఏంటంటే, మంత్రి పదవి ఆశిస్తున్న వారిలో గడ్డం వినోద్ సీనియర్ నాయకుడు, సౌమ్యుడు, వివాదాలకు దూరంగా ఉంటాడు. ఎలాంటి ఆరోపణలు కూడా లేవు. ప్రభుత్వ నిఘా వర్గాలు కూడా వినోద్కి అనుకూలంగా నివేదిక పంపినట్టు సమాచారం. కాబట్టి వినోద్కు మంత్రి పదవి కట్టబెడితే మంచిర్యాల జిల్లాలో పార్టీకి ఎలాంటి రాజకీయ తలనొప్పి ఉండదనే ఉద్దేశంతో అధిష్టానం ఆలోచిస్తున్నట్టుగా పార్టీ వర్గాల సమాచారం. అదేవిధంగా ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జుకు ప్రభుత్వ వైపు పదవి అప్పగిస్తే ఎలా ఉంటుంది అని కూడా పార్టీ ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో పార్టీకి ఉన్న ఒకే ఒక్క ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు. ఆ రెండు జిల్లాలో పార్టీ ఉనికిని కాపాడుకోవాలంటే బొజ్జుకు విప్ పదవి ఇస్తే నాయకులకు, కార్యకర్తలకు ఆయన అండగా ఉంటారు. ఉమ్మడి ఆదిలాబాద్లో బీజేపీ 4 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ స్థానంలో మంచి ఊపు మీద ఉంది. ఈ దాటిని తట్టుకోవాలంటే పార్టీకి ఉన్న ఒకే ఒక ఎమ్మెల్యే వెడ్మ బొజ్జుకు విప్ పదవి ఇవ్వాల్సిందే అని పార్టీలో కొందరి పెద్దల వాదన. ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి బుగ్గ కారు అదృష్టం ఎవరికి దక్కుతుందో వేచి చూడాల్సిందే.